అమెరికాలో చదువుకునే భారతీయ విద్యార్థులు ట్రంప్ పేరు వింటే జడుసుకుంటున్నారు. ఏదో పార్ట్ టైం జాబ్స్ చేస్తూ చదువుకుంటూ ఆ తర్వాత మంచి ఉద్యోగం చూసుకొని అమెరికాలోనే సెటిల్ కావాలని కలలు కన్నటువంటి అమెరికన్ డ్రీమ్స్ ఒక్కొక్కటిగా పేకమేడల్లా కూలిపోతున్నాయి. ఈ ఒక్క సంవత్సరంలో అన్ని పూర్తయితే చక్కగా తల్లిదండ్రులు చూపించినటువంటి సంబంధాన్ని ఒప్పుకొని పెళ్లి బంధంలో ఇమిడిపోవాలనుకున్నటువంటి ఆ యువత కలలు చెదిరిపోతున్నాయి. లక్షల రూపాయల లోన్స్ తీసుకొని ఎన్నో కలలతో అమెరికా వెళ్లిన విద్యార్థుల పరిస్థితి మాత్రం చాలా దారుణంగా మారిపోయింది. బ్యాంకులకు రీపేమెంట్ చేయడం కూడా కష్టమవనుండడం, తాము అమెరికాలోనే ఏ జాబ్ చేయకుండా కేవలం చదువుకోవాలంటే మళ్ళీ తల్లిదండ్రులు డబ్బులు పంపిస్తేనే రోజులు గడుస్తాయనేటువంటి ఒక ఊహ వాళ్ళను విచారంలో ముంచేస్తోంది. ఇప్పటి వరకు ఈ 10 రోజుల్లో ఇమిగ్రేషన్ పాలసీపై అమెరికా అధ్యక్షుడు ట్రంప్ ఒక ట్రైలర్ చూపించారు. ఇక ఇప్పుడు పూర్తి సినిమా చూపించేందుకు సిద్ధమవుతున్నారన్న వార్త భారతీయ విద్యార్థుల గుండెల్లో గుబులు రేపుతోంది. వారికి తెలిసిందల్లా అమెరికాలో ఉన్నప్పుడు చాలా మంది వర్సిటీల్లో చదువుకుంటూ పార్ట్ టైం ఉద్యోగాలు చేయడంతో సమస్యలు తీరిపోతాయి. కానీ ఆ ఉద్యోగాలను వదిలేయాల్సిందేనన్న చేదు నిజాన్ని భరించలేకపోతున్నారు. యుఎస్లో చదువుకున్న దాదాపు 3 లక్షల మంది భారతీయ విద్యార్థులు ఏదో రకమైనటువంటి పనులు వెతుక్కొని కాలం గడుపుతున్నారు. ఎవరో కొందరు సంపన్నుల పిల్లల విషయంలో వేరుగా ఉన్నా కానీ మెజార్టీ విద్యార్థులు మాత్రం గ్యాస్ స్టేషన్లు, సూపర్ మార్కెట్లు, రెస్టారెంట్లలో పార్ట్ టైం ఉద్యోగాలు చేయక తప్పట్లేదు. వాటిని ఇప్పుడు వదులుకుంటున్నారు. ఎందుకంటే యూనివర్సిటీల్లో చదువుకునే విద్యార్థులు పార్ట్ టైం జాబ్స్ చేస్తూ పట్టుబడితే వీసా రద్దు చేస్తామని అధికారులు హెచ్చరించారు. పార్ట్ టైం జాబ్ చేయకుండా చదువుకయ్యే ఖర్చులు ఎలా సమకూర్చుకోవాలో తెలియక మధ్యలో చదువు వదిలేసి స్వదేశానికి తిరిగి రాలేక తల పట్టుకుంటున్నారు మన విద్యార్థులు. ఒక్కసారి అక్కడి సగటు ఖర్చుల లెక్కలు చూసే ప్రయత్నం చేద్దామా? అమెరికాలో ఉన్నత విద్య చదువుకోవడం అనేది మన విద్యార్థుల కల. ఆ కల ఇప్పుడు చెదిరిపోతోంది. తమ పిల్లల్ని అప్పు చేసైనా సరే అమెరికా పంపాలని ఎంతో మంది తల్లిదండ్రులు ఆరాటపడుతూ ఉంటారు. సంపన్న కుటుంబాలు మాత్రం దీన్ని ప్రతిష్టాత్మకంగా భావిస్తూ ఉంటాయి. కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత మన విద్యార్థులు పడే అగచాట్లు సాధారణంగా బయటికి రావు. ఎవరికీ చెప్పుకోలేక మౌనంగా భరిస్తూ ఉంటారు. దూరపు కొండలు నునుపు అన్నట్లు అమెరికా చదువులు, ఉద్యోగాలు దూరం నుంచి చూసే వాళ్లకు అందంగానూ చాలా గొప్పగా కనిపిస్తూ ఉంటాయి. బట్ ఇప్పుడు ట్రంప్ రాకతో వాస్తవాలు బయటకు వస్తున్నాయి. ఓపెన్ డోర్స్ నివేదిక ప్రకారం అమెరికాలో ప్రస్తుతం దాదాపు 3 లక్షల మంది విద్యార్థులు మన భారతీయ విద్యార్థులు ఉండగా వీరి సంఖ్య ఏటా 35% పెరుగుతోంది. చైనాను కూడా ఈ విషయంలో మన వాళ్ళు వెనక్కి నెట్టేశారు. అయితే అమెరికా వెళ్లే విద్యార్థుల్లో అధిక శాతం అప్పులు చేసి విమానం ఎక్కుతున్నారు. ఆ అప్పులను తీర్చడం కోసం అమెరికాలో గ్యాస్ స్టేషన్లు, సూపర్ మార్కెట్లు, రెస్టారెంట్లు, మిగతా తదితర చోట్ల పార్ట్ టైం జాబ్స్ చేసుకుంటూ బతుకుతున్నారు. వీరికి సగటున గంటకు $10 వరకు చెల్లిస్తారు. మాస్టర్ ఆఫ్ సైన్స్ చేస్తున్న విద్యార్థి వారానికి 20 గంటలు పనిచేసేందుకు అవకాశం ఉంటుంది.
ఈ లెక్కన నెలకు మన కరెన్సీలో అయితే దాదాపు 70,000 రూపాయల వరకు సంపాదిస్తాడు. దీన్ని ఇంటి అద్దె, కళాశాల ఫీజు, భోజనం, రవాణా ఖర్చులకు సరిపెట్టుకోవాలి. అమెరికాలో ప్రస్తుతం ఒక సింగిల్ బెడ్రూమ్ అద్దె తీసుకోవాలంటే $1,700 అవసరమవుతాయి. అంటే మన కరెన్సీలో దాదాపు 1,46,000 రూపాయలు ఉంటుంది. దాని మెయింటెనెన్స్ ఖర్చులు మళ్ళీ అదనం. ఒక విద్యార్థి నెలంతా పార్ట్ టైం జాబ్ చేసినా గానీ ఇంటి రెంటు, మిగతా ఎక్స్పెన్సెస్ ఇవన్నీ నెగ్గుకు రావడం చాలా కష్టం. అలాంటిది ఇప్పుడు అది కూడా సంపాదించడం కుదరదని అమెరికా ప్రభుత్వం ఖరాఖండిగా చెబుతూ ఉండడంతో తీవ్ర నిరాశలో కూరుకుపోతున్నారు విద్యార్థులు. నిన్న మొన్న ట్రంప్ చేసిన ప్రకటనలు భయం గొలిపేలా ఉన్నాయి. తమ దృష్టికొచ్చిన ఇల్లీగల్ ఇమ్మిగ్రెంట్స్ ని అరెస్టు చేసి క్రూరులైనటువంటి క్రిమినల్స్ ని ఉంచే గ్వాటెమాలా జైలుకు పంపిస్తామని ట్రంప్ వార్నింగ్ ఇచ్చాడు. తమకు భారత్, రష్యా, చైనా దేశం ఏదైనా తేడా లేదన్నట్టుగానే వ్యవహరిస్తున్నారు డొనాల్డ్ ట్రంప్. ఈ ప్రకటనలు విద్యార్థుల్లో వారి భవిష్యత్తు గురించి ఒక గందరగోళాన్ని రేపుతున్నాయి. నిజానికి అమెరికాలో చదువు అంటే మొదటిగా బ్యాంక్ బ్యాలెన్స్ చూపించాలి, ఆర్థికంగా స్వయంగా నిలబడగలిగే వగైరా నమ్మకం కల్పించాలి. ఆ తర్వాతే వీసా ఇంటర్వ్యూ ఉంటుంది. ఇవన్నీ సాఫీగా జరిగితే F1 visa వస్తుంది. తర్వాతే డాలర్ డ్రీమ్స్ సాకారం అవుతాయి. అయితే ఈ ప్రక్రియకు చాలా నమ్మకం, సమయం, శ్రమ అవసరం. ఇందుకోసం ఒక మిడిల్ క్లాస్ కుటుంబం ఎక్కువగా అప్పులు చేయాల్సి వస్తుంది. బ్యాంకు నుండి ఎడ్యుకేషన్ లోన్ తీసుకోవాల్సి వస్తుంది. ఈ లోన్లు ఎప్పుడు తిరిగి చెల్లించాలన్నది కూడా విద్యార్థులకు ఒక పెద్ద భారంగా మారుతుంది. ఈ ప్రయాణం విద్యార్థుల జీవితంలో ఒక ముఖ్యమైన మలుపుగా ఉంటుంది. ఇన్ని కష్ట నష్టాల తర్వాత అమెరికాలో చదువు ముగిసిన విద్యార్థులు అక్కడే ఏదో పెద్ద ఉద్యోగం ఒక కంపెనీలో వస్తుంది అని ఆశలు పెట్టుకుంటారు. కానీ ప్రస్తుతం అమెరికా ప్రభుత్వం తీసుకున్న కొత్త నిర్ణయాలు వారి ఆశలను చెల్లా చెదురు చేస్తున్నాయి. ఉన్నత స్థాయిలో ఉద్యోగం చేస్తామనుకుంటే కర్మగాలి జైలుకెళ్ళిన ఆశ్చర్యం ఉండబోదని ఇప్పుడు భయంలో ఉన్నారు. ట్రంప్ మనకు మంచి మిత్రుడు అని అందరూ అనుకున్నాం. మోదీ ఆయనకు చాలా దగ్గర మిత్రుడని కూడా చెబుతూ ఉంటారు. కానీ ఇప్పుడు ఆయన వ్యవహరిస్తున్న తీరు ఆశ్చర్యకరంగా ఉంది. ఇప్పటికే వలసదారుల గుర్తింపు, అరెస్టులు, స్వదేశాలకు తమ విమానాల్లోనే తరలింపులు చేపడుతున్నటువంటి డొనాల్డ్ ట్రంప్ ఆయా దేశాల ముందు పలు ఆఫర్లు పెడుతున్నారు. ఇందులో భాగంగా భారత ప్రధాని నరేంద్ర మోడీకి కూడా ఆఫర్ ఇచ్చారు. గతేడాది జూన్లో వెలువడ్డ లెక్కల ప్రకారం భారత్ నుంచి అమెరికాలో నివసిస్తున్న వలసదారుల సంఖ్య 54 లక్షలుగా తేలింది. అందులో భారత్ నుంచి అమెరికాకు అక్రమ వలసదారులు కూడా ఉన్నారు. ఇప్పుడు వారిని వెతికి మరీ పట్టుకొని బహిష్కరించడం ఖాయమన్న సంకేతాలు వస్తున్నాయి. ఇప్పటికే భారత్ గుర్తించిన తమ అక్రమ వలసల్ని వెనక్కి రప్పించేందుకు ప్రయత్నాలు ప్రారంభించింది. ఇందులో భాగంగా తొలి విడతలో 18,000 మందిని వెనక్కి తెస్తామని విదేశాంగ మంత్రి జైశంకర్ ఇప్పటికే ప్రకటించారు. ఈ మేరకు అమెరికా ప్రభుత్వానికి సమాచారం కూడా ఇచ్చారు. ఇలాంటి సమయంలోనే ప్రధాని మోదీకి అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ఫోన్ కాల్ చేశారు. ఇందులో మీ అక్రమ వలసల్ని వెనక్కి పిలుస్తారా లేక మమ్మల్ని తరిమేయమంటారా అంటూ ప్రశ్నించినట్లు సమాచారం. దీంతో ప్రధాని మోదీ ఈ వ్యవహారంపై అమెరికా వచ్చి చర్చిస్తానని ట్రంప్కు చెప్పారని విశ్వసనీయ వర్గాలు చెబుతున్నాయి. అయితే వైట్ హౌస్ ఇదే విషయాన్ని బహిరంగంగానే చెప్పేసింది.
భారత ప్రధాని మోదీ ఫిబ్రవరిలో అమెరికా వచ్చి ట్రంప్తో భేటీ అవుతారని వెల్లడించింది. అలాగే మోదీకి ట్రంప్ పెట్టిన షరతుపై కూడా సంకేతాలు ఇచ్చేసింది. అమెరికా రక్షణ సామాగ్రిని ఇప్పటికే భారీగా కొనుగోలు చేస్తున్న భారత్ ఇప్పుడు ట్రంప్ షరతుతో దాన్ని మరింత పెంచాల్సినటువంటి పరిస్థితి ఎదురు కాబోతోందని సమాచారం. ఈ మేరకు తమ రక్షణ సామాగ్రి కొనుగోళ్లతో భారతీయ వలసల బహిష్కరణకు ట్రంప్ లింకు చేస్తున్నట్లు తెలుస్తోంది. ఫిబ్రవరిలో మోడీ ట్రంప్ చర్చల్లో దీనిపై ఫుల్ క్లారిటీ రానుంది. వీరిద్దరి చర్చల తర్వాత అమెరికా రక్షణ సామాగ్రి కొనుగోళ్లపై భారత్ నుంచి వచ్చే ప్రకటనని బట్టి వలసలపై నిర్ణయం తీసుకోవాలని ట్రంప్ భావిస్తున్నట్టు సమాచారం. మరి భారత్ తమ వలసల కోసం అమెరికా రక్షణ సామాగ్రి కొనుగోళ్లకు గ్రీన్ సిగ్నల్ ఇస్తుందా లేదా తెలియాలంటే మరికొన్ని రోజులు ఆగాల్సిందే.